Hi friends, welcome back to my channel. ఏంటి ఈరోజు ఎండ బాటిల్ పట్టుకుంది, ఇంకా ఫ్రిడ్జ్ దగ్గర నుంచి ఉంది అని చూస్తున్నారా? అవునండి, నిజం చెప్పాలంటే ఫ్రిడ్జ్ డోర్ మూసుకోవట్లేదు అస్సలు. 3 డేస్ నుంచి చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయాను. ఏంటబ్బా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ చూస్తూ ఉన్నాను. నేను ఇక మా వారితో చెప్పాను, నా వల్ల అయితే కాదు, ఇక ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి మా వారితో చెప్పాను. ఎలాగో ఆయన ఎలక్ట్రీషియన్ కాబట్టి నాకు ఒక చిన్న సలహా అయితే ఇచ్చారు. యాక్చువల్లీ ఆయనే చేసేవారు, బట్ ఏంటంటే అసలు చూడండి, ఇట్లా అంటే ఇట్లా వేస్తే ఇట్లా అతుక్కునేది. నేను ఎంత గట్టిగా ప్రెస్ చేస్తున్నా మీరు గమనించవచ్చు, ఎంత గట్టిగా వేస్తున్నా కూడా ఫ్రిడ్జ్ అయితే అసలు పడట్లేదు. చూసారా, జస్ట్ ఇలా టచ్ చేస్తేనే ఓపెన్ అయిపోతాం. ఇలా చూసారా, మీరు ఒక్క ఫింగర్తో నేను ఇట్లా టచ్ చేస్తే, నేను బలవంతంగా కూడా ఏమి ఇవ్వట్లేదండి, అసలు ఇది పడలేదు, కావాలంటే అస్సలు పడలేదు. దీనికి కారణం ఏంటి అని చెప్పి మా వారిని అడిగితే, ఇప్పుడు వర్షాకాలము చలికాలం కదా, డస్ట్ అయితే చేరుకున్నది, ఒక్కసారి అబ్జర్వ్ చెయ్యి, ముందు ఫోమ్ బాటిల్ పెట్టి ఈ డస్ట్ మొత్తాన్ని క్లీన్ చెయ్యి, ఆ తర్వాత డోర్ పడకపోతే నేను చెప్తాను అన్నారు. సో ఎలాగో చెప్పారు కదా, ఆయనకైతే చెయ్యాలంటే ఇక అవ్వదండి, పనులతో బిజీ బిజీగా ఉన్నారనమాట. సో అందుకని నేనే ట్రై చేసేద్దాం. చూసారా, నిజంగానే ఆయన చెప్పినట్టు ఇదంతా ఫంగస్ అన్నమాట, ఫంగస్ చేరిపోయింది. ఈ ఫంగస్ అంటే మనం ఫ్రిడ్జ్ తెరుస్తా చూస్తూ ఉంటాం కానీ క్లీన్ అయితే చేసుకుంటాం, ఫ్రిడ్జ్ మొత్తాన్ని మనం క్లీన్ చేస్తాం, బట్ ఈ డోర్లో అయితే మనం క్లీన్ చేయమండి. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఏంటంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు స్విచ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఏమోనండి కొన్ని పరిస్థితుల్లో ఎత్తు కొట్టేస్తుంది కదా, షాక్ కొడుతుంది కదా, అందుకని అన్నమాట. సో నేనైతే ఇక fridgecleaning చేయడానికి చూసారు కదా ఎంత దట్టిగా అయిపోయిందంటే, నేను మామూలుగా అదంతా క్లీన్ చేసుకుంటున్నాను కానీ సరుకులు అవి పెట్టుకోవడానికి, బట్ ఇదైతే నేను ఎప్పుడు చూసుకోలేదు. అంటే ఇక్కడ చూశాను, నేనేమనుకున్నానంటే ఒక 4 months 6 months మేము ఫ్రిడ్జ్ వాడలేదండి, వాడకపోతే దానివల్ల ఇలా వచ్చింది అనుకున్నాను. కానీ నేను చెప్పారు కాదు, ఇదైతే ఫంగస్ వల్ల అది అలా వచ్చింది. మనం అప్పుడప్పుడు ఫ్రిడ్జ్తో పాటు ఫ్రిడ్జ్ డోర్ని కూడా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానివల్ల ఇలా ఫంగస్ అనేది ఏర్పడుతుంది, దానివల్ల డోర్స్ అనేవి క్లోజ్ అవ్వవు. ఒక్కసారి నువ్వు ఈ బాటిల్తో, అంటే ఇది యాక్చువల్లీ ఏంటంటే స్ప్రే అన్నమాట. ఏం స్ప్రే అంటే మనం ఏసీ క్లీన్ చేస్తాం కదా, చూస్తున్నారా మీకు కనిపిస్తుందా? ఏసీ అండి, ఏసీ క్లీనర్ బాటిల్ అన్నమాట. దీన్ని బట్టి ఈ ఫోమ్ని బట్టి క్లీన్ చేయమన్నారు. మనం ఇలా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, సరుపు అవన్నీ వేసి క్లీన్ చేసే అంత ఓపిక అయితే నా దగ్గర లేదు ఇప్పుడు. సో దానివల్ల ఇది చూస్తారా, మీరు గమనించవచ్చు, దాంట్లో ఉన్న డస్ట్ ఏదైతే ఉందో అది ఇలా బయటకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, చూస్తున్నారా డస్ట్ ఎలా వస్తుందో చూస్తున్నారు కదా బయటికి. అలా దీనివల్ల ఉపయోగం అయితే ఇదండి. నేను దీన్ని ఎక్కడ చూసానంటే ఒకరోజు వేసి తీసుకొచ్చి క్లీన్ చేస్తున్నారనమాట. అప్పుడు నేను చూసాను అనమాట. ఆ తర్వాత ఒకసారి మా స్టవ్ కూడా క్లీన్ అవ్వట్లేదు, ఎంత క్లీన్ చేసినా కూడా క్లీన్ అవ్వట్లేదు అనమాట. సో ఇది వేసి క్లీన్ చేశారు ఆయన, అంటే స్టవ్ రిపేర్కి వస్తే రిపేర్ చేసి ఇది వేసి క్లీన్ చేశారు. అప్పుడు చూశానండి నేను. ఇక అప్పటి నుంచి నేనైతే దీంతోనే క్లీన్ చేయడం మొదలు పెట్టాను అనమాట. మనం ఫ్రిడ్జ్ అయితే ఆపేసాం కదండి, దానివల్ల బయటకి ఫ్రిడ్జ్లో ఐస్ మొత్తం టక్ టక్ మని సౌండ్ వస్తుంది, అది ఇగ్నోర్ చేసేయండి. ఏంటంటే ఫ్రిడ్జ్ బాగా డీప్లో ఎక్కువ గడ్డకట్టేస్తే మాత్రం అలా సౌండ్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు మనం వేసి ఒక 2 మినిట్స్ అయితే ఆగుదాము. 2 మినిట్స్ తర్వాత మనం ఈ క్లాత్ ఏదో ఒకటి మీకు ఇష్టమైన క్లాత్ తీసుకొని మీరు క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఒక కాటన్ చున్నీని తీసుకున్నాను అనమాట. ఇదైతే రీయూస్ కాదండి నాకు, అందుకని ఇది తీసుకున్నాను. ఓరి దేవుడా, చూస్తున్నారా, అది ఉన్నదే చూపిస్తున్నానండి, లేనిదైతే నేను చూపించలేదు, అక్కడ ఉన్నదే నేను చూపిస్తున్నాను, అదొకటి గుర్తుపెట్టుకోండి. చక్కగా అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటూ క్లీన్ చేసేసుకుందాం. ఒకవేళ మొత్తం పోకపోయినా మనకి 80% అన్నా కనీసం క్లీన్ అవుతుందండి. మీరు చూడొచ్చు, చూస్తున్నారా, చూస్తున్నారు కదా, ఈజీగా రిమూవ్ అవుతుంది మనకి సబ్బుతో వాటితో. ఎంత అయితే ఇది పడిపోయింది చూసారా, క్లోజే అవ్వట్లేదండి. ఇట్లా పడిపోతే మా డోర్ ఎప్పుడు కూడా గట్టిగా బిగుసుకునేది, బట్ ఇప్పుడు చూడండి క్లోజే అవ్వట్లేదు. ఇక్కడ ఉన్నదే నేను చూపిస్తున్నానండి, మళ్ళీ లేనిపోయింది వీడియో కోసం పెడుతున్నాను చూపిస్తున్నానని మాత్రం కామెంట్ చేయొద్దు ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి.
లేనిపోని సమస్యని తెచ్చుకొని నేను చూపించాల్సినంత అవసరం అయితే నాకు లేదు. సో ఇలా మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకుందాం. భలే వర్క్ అవుతుందండి ఇదైతే. సబ్బుతో పెట్టుకొని అంతగా మనం ఇది చేసేటప్పుడు కన్నా ఇది బెస్ట్ ఆప్షను. మీరు అనొచ్చు మీకంటే ఉంది కాబట్టి మీరు చేశారు, మేమంటే లేదు, ఉండదు కదా మా దగ్గర, అప్పుడు ఏం చేయాలి అని చెప్పి. మీరు మామూలుగా ఒక లెమన్ని పిండుకొని మామూలుగా వాటర్లో అంటే సరఫ్ కానీ షాంపూ కానీ లెమన్ వేసుకొని ఆ లెమన్తో మీరు లెమన్ వాటర్తో మీరు క్లీన్ చేసుకోండి. అప్పుడు మనకి ఈజీగా రిమూవ్ అవుతుంది అనమాట. లేకపోతే మనకి మామూలు సరఫ్ నీళ్ళతో అయితే అంత క్లీన్ అవ్వదండి. దాంట్లో మీరు ఒక లెమన్ కానీ లేదా లెమన్కి బదులు మీకు అంత ఇది అవ్వకపోదు అంటే సరఫ్ కానీ షాంపూ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి యూస్ చేయండి. సరఫ్ అయితే కంపల్సరీ. సరఫ్లో లెమన్తో పాటు షాంపూ అన్న లెమన్ అన్న ఈ మూడిట్లో ఏదో ఒకటి యూస్ చేయండి. కానీ లెమన్కి నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానండి. లెమన్ అయితే ఎక్కువ చాలా తొందరగా ఇదవుతుంది అనమాట. జిడ్డు అయితే ఏమన్నా ఉందో అది తొందరగా రిమూవ్ అవటానికి మనకి హెల్ప్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఓ ఏదో పడిపోయేటట్టు వెళ్ళిపోతుంది డోర్ అయితే, కానీ నేనేం చెప్పాలంటే అస్సలు మూసుకోవట్లేదు. దేవుడి దయ వల్ల ఇలా అయినా మూసుకుంటే చాలా. 3 డేస్ నుంచి నేను ఫ్రిడ్జ్ వేస్తున్నాను కానీ కరెంట్ బిల్ ఎక్కువ వచ్చేసిద్దేమోనని చెప్పి చాలా సఫర్ అయిపోతున్నాను. అంటే మామూలుగా యూస్ చేస్తేనే ఫ్రిడ్జ్కి కరెంట్ బిల్ ఎక్కువ వచ్చింది కదా, ఇది డోర్ క్లోజ్ అవ్వకపోతే ఇంకా ఎక్కువ అయ్యింది కదా, అందుకన్నమాట. సో ఎలాగైతే మనం క్లీన్ చేస్తున్నాం కదా, ఇదంతా క్లీన్ చేసుకుందాం. బయట కూడా ఉందిగా యూజ్ చేద్దాం. చూసారా ఎంత నీట్గా అంటే అంత నీట్గా వస్తుందో, ఏదో కొత్త దానిలాగా. చూపించేస్తా మీకు దగ్గరికి రండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా క్లీన్ అవుతుందో. కావాలంటే నేను ఈ బాటిల్ అయితే మీకు ట్యాగ్ చేస్తానండి, ఒకటి తెచ్చుకొని పెట్టుకోండి తప్పకుండా. ఇవి ఫోమ్ బాటిల్ అయితే మీకు ట్యాగ్ చేస్తాను కింద లింక్లో, తెచ్చుకోండి. నిజం చెప్తున్నాను, మనం స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు, ఇలాంటివి క్లీన్ చేసుకోవచ్చు, బట్ టీవీ మాత్రం క్లీన్ చేయొద్దండి. అద్దాలు అలాంటివి మనకి పనికి రాదన్నమాట. స్టవ్ కానీ లేకపోతే ఫ్రిడ్జ్ కానీ ఏసీ కానీ ఇలాంటి వాటికి చక్కగా క్లీన్ అవుతుంది.
నేను దీన్ని ఎందుకు సజెషన్ చేస్తున్నానంటే ఇది ఏసీ ఫోమ్ బాటిల్ కదండి. స్మెల్ అయితే నిజంగా దీని అరోమా సూపర్ అండి. ఒక 2-3 డేస్ వరకు మన ఇంట్లో అదే స్మెల్ని వెదజల్లుతుంది అనమాట. నిజంగా నాకైతే ఈ స్మెల్ చాలా నచ్చేసింది. ఒకసారి ట్రై చేయండి అబ్బా, ఏదైనా కూడా ట్రై చేస్తేనే తెలుస్తుంది కదా. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో చూసారా, క్లీన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఫస్ట్ దానికన్నా ఇప్పుడు ఎంత బెటర్గా ఉందో ఒకసారి మీరు చూడొచ్చు. ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను నేనైతే. ఇప్పుడు మన డోరు పడుతుందో లేదో చూద్దాం. ఈసారైనా డోర్ పడకపోతే మా ఆయనకు ఉండిద్ది, క్లీన్ చేయమంటే క్లీన్ చేయలేదు, నాకు సలహా చెప్పేసి వెళ్ళిపోయారు. ఇది పడకపోతే అప్పుడు చెప్తా ఆయన పని. సక్సెస్ అండి, సక్సెస్ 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 సక్సెస్. నిజంగా చాలా బాగా వర్కౌట్ అయ్యింది. చూసారా, డింగ చిక్కా డింగ చిక్కా డింగ్ పడిపోయిందండి హ్యాపీగా. మీరు చూడొచ్చు. ఓకేనా, వర్కౌట్ అయ్యిందా లేదో చూడండి. ఇందాక అంత గట్టిగా వేయలేదు అంటారు మళ్ళీ. ఇదిగోండి, ఓకేనా, దగ్గరకు రండి చూపిస్తాను. ఇందాక మనకి ఇక్కడ గ్యాప్ కనిపించింది, ఒకసారి మీరు గమనించవచ్చు. ఇక్కడైతే గ్యాప్ కనిపించింది, ఇప్పుడు గ్యాప్ లేదు చూసారా, క్లోజ్ అయిపోయింది. సో మనం ఇంకా ఫ్రిడ్జ్ని అయితే ఆన్ చేసుకుందాం. చూసారా, ఓకే. ఇంత స్ట్రెచబిలిటీ రాలేదన్నమాట. అంటే నేను క్లోజ్ చేసినప్పుడు ఇప్పుడు ఎలా ఇదవుతుందో ఇక్కడ ఇంత స్ట్రెచ్ రాలేదన్నమాట. జస్ట్ ఇలా అంటేనే చూస్తున్నారు కదా, ఇలా అంటేనే వచ్చేసింది ఇందాక. ఇప్పుడు కొంచెం ప్రెజర్ ఇస్తేనే వస్తుంది, పర్లేదు. నాకు తెలిసి నేను చెప్పినట్టు ఆ ఫంగస్ వల్లే మనకి ఫ్రిడ్జ్ డోర్ అనేది క్లోజ్ అవ్వలేదు. సో ఇంకెందుకండి, ఈ టిప్ మీకు యూస్ఫుల్ అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ ఫోమ్ బాటిల్ లేదు అనుకుంటే మీరు లెమన్ ఇంకా షాంపూ కానీ వేసి క్లీన్ చేసుకోవచ్చు. లేదు ఇన్ కేస్ మీకు ఈ ఫోమ్ బాటిల్ కావాలి అనుకుంటే, అంటే యూజ్ చేయడానికి చాలా పర్పస్ కింద మీకు యూజ్ అవుతుందండి. ఇది కావాలి అనుకుంటే ఖచ్చితంగా నేను ట్యాగ్ చేస్తాను, తీసేసుకోండి. కాస్ట్ కూడా ఎంతో ఉండదండి. దీని కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ అండి, అంతే, అంతకన్నా ఎక్కువ ఏమి ఉండదు. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.